లాస్ట్ టైం గూగుల్ డేటా సెంటర్ ఈ వీడియో మీద అండర్ కన్స్ట్రక్షన్ లో 1,88,000 జాబులు ఎట్లా వస్తాయి, అట్లాగే ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ అంటే 2032 తర్వాత direct, indirect, induced jobs 60,000 to 70,000 jobs ఎట్లా వస్తాయి అని చెప్పి క్లియర్ గా పెట్టాను. అయినా కానీ చాలా మందికి ఒక డౌట్ ఉంది, మొత్తం గూగుల్ ఎంప్లాయీస్ 1,88,000 అయితే ఇండియాలోనే 60,000 నుంచి 70,000 జాబ్లు ఎట్లా వస్తాయన్న అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం ఏంటంటే గూగుల్ ఓపెన్ చేసి గూగుల్ ఎంప్లాయీస్ ఎంతమందిని కొట్టేస్తారు, అది ఓన్ ఎంప్లాయీస్ ని మాత్రమే చూపిస్తుంది, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎక్కడ చూపించదు. గూగుల్ 70% అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వాడుకుంటారు, అది ఎవరికి తెలియదు. ఒక కాంట్రాక్ట్ ఇప్పుడు హైదరాబాద్ చూసుకుంటే కనుక సగం మంది అవుట్ సోర్స్ ఎంప్లాయీస్ ఉంటారు, డైరెక్ట్ ఎంప్లాయీస్ ఎవరు ఉండరు. వాళ్ళే మన ఇన్ఫోసిస్, విప్రో, HCL ఈ పార్టీస్ నుంచి పనిచేస్తారన్నమాట, థర్డ్ పార్టీస్ నుంచి. వీళ్ళు ఓన్ ఎంప్లాయీస్ చూసుకుంటే కనుక 1,88,000, కానీ విత్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ చూసుకుంటే కనుక 12 lakhs. ఎవరికైనా కావాలంటే కనుక గూగుల్లో కొట్టుకోండి. చాలా మంది కామెంట్ పెట్టారు, మొత్తం టోటల్ ఎంప్లాయీస్ 1,88,000 అయినప్పుడు ఇండియాలో 1,88,000 జాబ్లు ఎలా వస్తాయని చెప్పి అడుగుతున్నారు అంటున్నారు. నేను క్లియర్ గా చెప్పా, అండర్ కన్స్ట్రక్షన్ ఫేజ్ ఒక బిల్డింగ్ కట్టుకుంటేనే 6 నెలలు కడతాము, 10 మంది లేబర్ 6 నెలలు పనిచేస్తారు, అలాగే ఒక ముగ్గురు ఎలక్ట్రీషియన్స్ పనిచేస్తారు, ఒక ప్లానింగ్ ఇంజనీర్ పనిచేస్తాడు. దగ్గర దగ్గరగా అటు ఇటు చూసుకుంటే ఒక బిల్డింగ్ కే 30 నుంచి 40 మంది, ఒక 1000 స్క్వేర్ ఫీట్ బిల్డింగ్ కట్టాలంటేనే అంతమంది అవుతున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ కట్టాలంటే దాని అండర్ కన్స్ట్రక్షన్ ఫేజ్ లో 1,88,000 ఎందుకు అవ్వదు? మళ్ళీ ఒకసారి నా పాత వీడియో చూసుకోండి, మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఇంకోటి చెప్తున్నా, డేటా సెంటర్ అంటే 500 నుంచి 600 నెంబర్స్ పనిచేస్తారన్నా, అంతకు మించి ఎక్కువ పనిచేయరు అంటున్నారు. గూగుల్లో కొట్టేసి ఏదో హాఫ్ నాలెడ్జ్ తో వచ్చి ఏదోదో కామెంట్లు పెట్టకండి. ప్రపంచంలో సెకండ్ లార్జెస్ట్ కంపెనీ వచ్చి Citadel the Switch data center 1.3 billion company. దీని ఎంప్లాయీస్ సైజ్ వచ్చి 829 ఎంప్లాయీస్. సైబర్ సెక్యూరిటీ వచ్చి 3600 employees. Only data center. AI center గురించి మాట్లాడుతున్నా, దాన్ని పక్కకు పెట్టేయండి. ఏఐ డేటా సెంటర్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంది, దాన్ని పక్కకు పెట్టేయండి. 1.3 బిలియన్ పెట్టుబడి కంపెనీకి 800 నెంబర్స్ పనిచేస్తున్నారంటే 10 టైమ్స్ ఎంతమంది? 8,000 ఎంప్లాయీస్. 829 అయినప్పుడు దానికి 10 టైమ్స్ ఎంతమంది? 8,000 ఎంప్లాయీస్. మరి చెప్పండి, డేటా సెంటర్ అంటే జస్ట్ ఏదో మన డేటా ఎంట్రీ జాబులు కాదమ్మా, దానికి సైబర్ సెక్యూరిటీ నిపుణులు ఉండాలి, హెవాక్ సిస్టమ్ మెయిన్ గా హీట్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటది, దానికి స్పెషలైజ్డ్ ఎలక్ట్రీషియన్స్ ఉండాలి. మన రోడ్డు పక్కన ఎలక్ట్రీషియన్ తీసుకొచ్చి బాగు చేయమంటే చేయడమ్మా, దానికి స్పెషలైజ్డ్ ఎలక్ట్రీషియన్స్ ఉండాలి. ఇంక ఇండైరెక్ట్ జాబ్ చూసుకుంటే వాళ్ళకి భోజనాలు సప్లై చేయాలా, క్లయింట్స్ వస్తే ఒక హోటల్ రూమ్ లో దిగుతారా, వాళ్ళకి టాక్సీ డ్రైవర్లా, 3 షిఫ్ట్లు జరుగుతాయి, వాళ్ళందరికీ టాక్సీలు ఉండాలా, వాళ్ళందరికీ డ్రైవర్లు ఉండాలా, వీళ్ళందరికీ ఫుడ్ సప్లై చేయడానికి ఒక వెండర్ ఉంటారా, బాత్రూమ్ క్లీన్ చేయడానికి కొంతమంది ఉంటారా, సెక్యూరిటీ ఉంటారా, అలాగే ఓల్ ఆఫీస్ క్లీన్ చేయడానికి కొంతమంది ఉంటారా, ఫుడ్ సప్లై చేసే వాళ్ళు కొంతమంది ఉంటారా. ఇంకా చెప్పుకుని పోతే మనకు కనిపించిన బోల్డ్ ఉంటాయి. దీని వల్ల సాలిడ్ గా ఓన్ ఎంప్లాయీస్ 8,000 to 10,000 పనిచేసినా గానీ indirect and induced jobs 60,000 to 70,000 solid గా వస్తాయి. ఆ చుట్టుపక్కల ఇల్లులు వస్తాయి, రెంట్లకి వెళ్తాయి. నేను విత్ ప్రూఫ్స్ తోనే మాట్లాడుతున్నాను. అలా అని చెప్పేసి ఈ వీడియో పెడతాం వల్ల నారా చంద్రబాబు నాయుడు లేదా లోకేష్ వచ్చి నాకు రూపాయి ఇచ్చిచ్చేదేమీ లేదు. కానీ నిజాలు మాట్లాడుకోవాలి కదా, నిజాలు మాట్లాడుకోవాలి రాష్ట్రానికి.